మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
మనకి చక్కగా టజిల్స్, శారీ మొత్తం కూడా సెల్ఫ్గా లైన్స్ ఉన్నాయి అండ్
సిల్వర్ బార్డర్ చాలా బాగుంటుందండి. ఇది పట్టులోని చాలా గ్రాండ్ లుక్ ఐటమ్, సూపర్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును
మోడల్ చూడండి. ఇంక ఈ వెల్వెట్ గురించి నేను చెప్పే అవసరం లేదు, ఇది నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి.
అవును. ఇది శారీలో అంత చక్కగా షైనీగా లైన్స్ ఉన్నాయి సార్, జారిపోతుంది.
కొంగుకి టజల్స్ పట్టుకుంటేనే జారిపోతుంది, చేతికి రావట్లేదు.
అవును.
ఇది చూడండి,
అండ్ చూసారా ఎంత షైనీగా మెరిసిపోతుందో చక్కగా. మొత్తం హెవీ సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది.
సాఫ్ట్ అంటే పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి బట్ట, అలా ఉంటుందండి.
అవును.
కంటిన్యూగా డిజైనర్ ఐటమ్స్ ఉంటాయి ఇప్పుడు వీడియోలో మీకు.
ఓకే
ఇందులో ఉన్న వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి వర్క్. ఇది చూడండి,
ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి.
క్రషింగ్ మళ్ళా ప్యూర్ కోటా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉందండి. ఇది చూడండి,
ప్యూర్ కోటా సిల్క్ మీద మనకి కాపర్.
కాపర్ రిచ్ పళ్ళు ప్లస్ బార్డర్ ప్లస్ బూటా, సూపర్ రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ ఉంటుందండి.
ఓకే,
మొత్తం జరీ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డరు, బ్లౌజ్, ఇది కొంగు రిచ్ పళ్ళు,
ఫస్ట్ బ్లౌజ్ and rich పళ్ళు. శారీ అయితే చూస్తుంటే ఎంత బాగుందో తెలుసా, చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
శారీ డిజైన్ చాలా బాగుంటుంది చూడండి.
సో ఇది పళ్ళు, మనకి శారీ మొత్తం డిజైన్ చూడొచ్చు.
మొత్తం శారీ డిజైన్
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి. సో ఎందుకంటే ఎప్పుడు కొత్త రకాలు అంటే మేమే చూసి షాక్ అయిపోతుంటాం అనమాట ఇక్కడ. అరే మొన్నే కదా వచ్చి వీడియోస్ చేసాం 2 days back, ఇక్కడ ఒక్కటి కూడా కనపడట్లేదు అని అలా ఉన్నాయి వెరైటీస్ అయితే మాత్రం.
అలా ఉంటాయి రకాలు
సో అట్లా సేల్ అయిపోతుంటే మళ్ళీ కొత్త రకాలు వస్తుంటాయండి. ఈరోజు కూడా అలాంటి వాటిల్లో కొద్దిగా శాంపిల్స్గా కలెక్షన్ అయితే సార్ చూపించేస్తున్నారు.
కలెక్షన్ చాలా బాగుందండి ఈరోజు కలెక్షన్ కూడా. అండ్ మేడం చెప్పేలా డైలీ వేడివేడి పకోడీ ఐటమ్ వస్తూనే ఉంటాయండి. ఇంకా అందరికీ మళ్ళీ మళ్ళీ మా కొత్త వ్యూవర్స్ గురించి మదీనా సర్కిల్కి ఎలా వస్తారో చూడండి. సిగ్నల్కి ఉంటుంది, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ కొట్టిన వెంటనే మళ్ళీ మీకు లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే కషి షోరూమ్, డిఎఫ్ఆర్ షోరూమ్, షోరూమ్స్ కనబడతాయి. దాని పక్కన ఒక లెఫ్ట్ ఉందండి, ఆ లెఫ్ట్లోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఫస్ట్ లెఫ్ట్లో ఫస్ట్ బిల్డింగే మాదండి, new Lagan Shah sarees warehouse.
Okay sir,
ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మీ కాల్ రిసీవ్ చేయట్లేదంటే వెంటనే మీరు కాల్ చేయండి హెల్ప్ లైన్ నెంబర్కి.
okay sir.
ఇంక ఈరోజు మేడం ఫస్ట్ కలెక్షన్ చాలా బాగుంటుందండి.
ఇంకా
Super quality, super design, blouse కాన్సెప్ట్లో నాన్ స్టాప్గా నడుస్తున్నాయండి.
okay, అవును.
బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే ఇంకా డైలీ కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయండి.
ఓకే
ఈరోజు అదే బ్లౌజ్ కాన్సెప్ట్లో మీకు లీఫ్ డిజైన్లో టజల్స్ చూడండి, ఇలాగా
ఓకే. సో మనకి చక్కగా టజిల్స్, శారీ మొత్తం కూడా సెల్ఫ్గా లైన్స్ ఉన్నాయి.
సిల్వర్లో మైకా ప్రింట్, ఇది చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇలా లుక్ వైజ్గా ఇలా చూడండి, క్వాలిటీ వైజ్ లుక్ వైజ్గా ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బాగుంటుంది. అవును.
దీనికి మళ్ళీ మేడం బ్లౌజ్కి వర్క్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే సార్.
బ్లౌజ్కి work, cut work, silver zari work అండి.
ఓకే, అండ్ దీంట్లో ఈసారి లైట్ కలర్స్ అండి, అదిరిపోయినాయి కలర్స్ కూడా.
లాస్ట్ టైం మనం డార్క్ కలర్స్ ఇచ్చాం, ఈ సారీ లైట్ colours చాలా బాగున్నాయి కలర్స్ కూడాను.
అవును, ఈసారి light colours, 6 colours sir.
6 colours matching set, చిన్న సెట్
Okay, colours కూడా కొత్త కాంబినేషన్ అండి.
కొత్త చూడండి, చాలా బాగున్నాయి colours.
బేబీ Pink ఇట్లా డిఫరెంట్గా వచ్చేసాయి. మరి cost sir?
259 rupees, 259.
Only for 259. Okay sir.
Next item మీకు సిల్వర్ బార్డర్ చాలా బాగుంటుందండి ఇది.
అండ్ శారీ మొత్తం చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలాగా.
Okay sir.
Colours ఇందులో మీకు కవర్ ప్యాకింగ్లో 8 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ఇలాగా.
8 colours sir.
టోటల్గా 8 కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయండి కలర్స్.
కలర్స్ అవును, బోర్డర్లో చూడండి మీకు కలర్స్ అన్నీ ఇట్లా తెలుస్తుంది.
తెలుసు మొత్తం weaving silver border అండి, చాలా బాగుంటుంది.
Okay okay.
కలర్ మ్యాచింగ్ కూడా super. Price only 385 rupees, 385.
Only for 385. Okay, next.
ఈరోజు మేడం పట్టులోని చాలా గ్రాండ్ లుక్ ఐటము, సూపర్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును,
మోడల్ చూడండి, రిచ్ పళ్ళు విత్ శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో,
చూడొచ్చు అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి.
చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా, క్వాలిటీ సూపర్గా ఉంటుంది చూడండి.
అండ్ మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది, ఎందుకంటే శారీ అంతా హైలైట్ చేశారు కాబట్టి బ్లౌజ్ సింపుల్గా.
బ్లౌజ్ బార్డర్ బ్లౌజ్ సింపుల్గా మీకు జరీ బార్డర్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే సార్.
కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఇందులో.
ఓకే,
సో ఇది చూడండి కలర్స్ చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఓన్లీ ఇందులో మీకు 5 కలర్స్ది మ్యాచింగ్ సెట్, చిన్న సెట్ చూడండి, మినీ సెట్ ఇది చూడండి, Only 560 rupees, 560.
అవును, మినీ సెట్ వచ్చేస్తుంది. ఓకే సార్. మరి cost sir? Only for 560. Okay,
ఇంక ఈ వెల్వెట్ గురించి నేను చెప్పే అవసరం లేదు, ఇది నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి.
అవును.
ఇదంతా ఫ్యాబ్రిక్ చూడండి బాగుంటుంది, కొంగు టజల్స్,
ఓకే, మెయిన్ శారీ ఫ్యాబ్రిక్తో హైలైట్ అయిపోతున్నాయి, దాంతో బ్లౌజెస్ కూడా కొత్త రకం డిజైన్.
మళ్ళీ బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ అండి. 1000 ఆఫ్ sarees ఆర్డర్ వస్తున్నాయండి ఇందులో మాకు.
ఇవా సార్?
1000 ఆఫ్ sarees order వస్తున్నాయి, ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతున్నాయి.
okay
మా అక్క చెల్లెలు కూడా క్లియర్గా చెప్తున్నా, ఒక్కసారి మీరు ఇప్పటి వరకు ఈ వెరైటీ పెట్టలేదంటే ఒక్క సెట్ తెప్పించండి, ఒక్క సెట్ తెప్పించి చూడండి. మీరు తీసుకున్న స్టాక్లో ఒక సెట్ ఇది యాడ్ చేసుకొని తీసుకొని చూడండి, ఎందుకంటే ఇది ప్రైస్ కూడా ఓన్లీ 250 రూపీస్, 250 ఓన్లీ బ్లౌజే వస్తుందండి.
ఓకే, 250 రూపాయలు. ఓకే, అవును
మీరు ఇంకా మీరు ఆఫర్ పెట్టండి బ్లౌజ్ కొంటే శారీ ఫ్రీ అని అది
అవును, ఇంటి ముందు చక్కగా అలా బోర్డు పెట్టేసేయచ్చు.
పెట్టవచ్చు.
Okay,
Next new concept, new fabric, new design అండి. బ్లౌజ్ కాన్సెప్ట్లోని చాలా బాగుంటుందండి ఇది కూడా. చూడండి కొంగుకి టజల్స్
ఇది శారీ. శారీలో అంత చక్కగా షైనీగా లైన్స్ ఉన్నాయి సార్.
చాలా బాగుంటుంది.
అవును.
మొత్తం జరీ లైన్స్ ఉంది, zari lines satin lines ఉన్నాయి, టజల్స్ కూడా ఉన్నాయి.
okay, అవును.
ఫ్యాబ్రిక్ లుక్ ఇలా ఉంటుందండి.
ఓకే,
ఇందులోని వర్క్ హెవీగా ఉంటుందండి. Pure georgette, Pure georgette పైన చూడండి ఇలాగా cut hands, full zari work, plus వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి ఇందులో, విత్ బెల్ట్ అనమాట.
pure georgette. Okay sir. Hip belt.
ఇది చూడండి ఇలాగా విత్ బెల్ట్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.
Okay
ఇందులో కూడా మంచి డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయండి, fancy And dark colours.
okay sir.
చూడండి కలర్ మ్యాచింగ్ చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. చూడండి
ఇట్లా డార్క్ కలర్ కాంబినేషన్స్.
టోటల్గా 6 కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా. With Belt, వడ్డనం belt, blouse work, georgette.
Okay sir. మరి cost sir?
Only 310 rupees.
Only for 310లో ఎంత అదిరిపోయే sarees వచ్చినాయో చూసారా?
310.
Okay.
Next item original weightless ఫ్యాబ్రిక్లో మీకు టజల్స్తో పాటు మొత్తం హెవీ సిరోస్కి వర్క్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది చూడండి, పట్టుకుంటేనే జారిపోతుంది, చేతికి రావట్లేదు.
జారిపోతుంది. అవును.
ఇది చూడండి,
అండ్ చూసారా ఎంత షైనీగా మెరిసిపోతుందో చక్కగా. మొత్తం హెవీ సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా.
ఇలాగా Self design blouse,
okay. Hands కూడా మీకు వర్క్ ఇస్తారండి, ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు మొత్తము.
హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి.
దీంట్లో కూడా మీకు కలర్స్.
చాలా బాగున్నాయండి కలర్స్. చూడండి, 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఓకే, 8 కలర్స్.
టోటల్గా ఇలాగా 8 కలర్స్ ఉంటాయి. 8కి 8 కూడా టాప్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే సార్. అవును. మరి cost sir ఈ sarees?
Only 430 rupees.
Only for 430.
430.
Next కూడా చక్కగా సాఫ్టీ పట్టు.
Softy, సాఫ్టీలో ఇంకా సూపర్ సాఫ్టీ. సాఫ్టీ అంటే పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి బట్ట, అలా ఉంటుందండి.
అవును. సో ఇది పళ్ళు, మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉంది.
ప్లస్ ఇది బ్లౌజ్.
అండ్ మనకి రిచ్ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయండి, మీకు చాలా వస్తాయి.
ఓకే సార్.
డిజైన్స్ కూడా మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి ఇందులో.
అవును.
చాలా బాగుంటాయి. ఇచ్చోండి మొత్తం టోటల్గా 8 కలర్స్,
ఓకే, చూడండి అసలు కలర్స్ అన్నీ కూడా మనకి మంచి డార్క్ కలర్స్లో అన్ని రన్నింగ్ కలర్స్.
అన్నీ running, full running colours.
Okay sir. మరి softies price?
550 rupees.
Only for 550.
550,
నార్మల్గా బయట 675 ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఇక్కడ only for 550 rupees.
675 అవును ఈజీగా 550. ఇంకా నెక్స్ట్
Next sarees అయితే వచ్చేసాయి.
ఫ్యాన్సీ డిజైనర్, కంటిన్యూగా డిజైనర్ ఐటమ్స్ ఉంటాయి ఇప్పుడు వీడియోలో మీకు.
అవును,
చాలా బాగుంటుందండి.
Total all over sequence వస్తుంది.
total full
అండ్ వర్క్ చూసారా, అక్కడ
శారీకి లాస్ట్ దాకా ఫుల్గా వర్క్ మీకు చాలా బాగుంటుందండి ఇది.
వర్క్ వచ్చేసింది.
మేడం చాలా చాలా నేను కూడా ఎక్స్పెక్టేషన్ చేయలే అంత సేల్ అవుతుందండి ఈ వెరైటీ.
ఓకే, అవును సార్, హెవీ వర్క్ ఇచ్చేసారండి.
ఎందుకంటే మేడం బ్లౌజ్ చూడండి ఒకసారి ఎంత ఫుల్గా వర్క్ ఉందో చూడండి.
హ్యాండ్స్కి కూడా work, back side total all over work ఇచ్చేసారు.
total work
ఎందుకంటే సార్ ఈ sarees కొనాలి కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ కాస్ట్ చూస్తే మాత్రం బెదిరిపోయి చాలా మంది అవును బ్యాక్ అయిపోతుంటారు.
ఉంటుంది. 3000 4000
సో మీరు చాలా రీజనబుల్లో ఇచ్చేస్తున్నారు కాబట్టి సేలింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది,
ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు మీరే ఈ ఐటమ్ తీసుకెళ్ళి 3000కి ఈజీగా అమ్మేయవచ్చు.
అమ్మేయచ్చు.
ఎందుకంటే నేను ఇచ్చే హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 1090 రూపీస్.
అవును, మరి ఇలా ఉన్నాయి కదండి ప్రైజెస్. ఓకే ఓకే
ఇంకొకటి ఇది న్యూ లుక్లోని ఇందులో ఉన్న వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి వర్క్. ఇది చూడండి
ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి.
క్రషింగ్ మళ్ళా
క్రషింగ్ మొత్తం ఇట్లా బంచెస్ లాగా కూడా వచ్చినాయి, చక్క ఫ్లేవర్ ఆల్ ఓవర్ మొత్తం వచ్చింది సార్.
మొత్తం వర్క్ చాలా బాగుంటుంది.
పోయినసారి మనం చూపించిందేమో ఇట్లా బంచెస్ రాలేదు, 2 సైడ్స్ బార్డర్ వచ్చింది.
బంచెస్ రాలే, ఓన్లీ బార్డర్ ఉంది.
అవును,
ఇప్పుడు మధ్యలో బూటీస్ కూడా వచ్చాయి, దానికి స్టోన్స్ కూడా ఉన్నాయి.
ఇంకా హైలైట్ అయిపోయింది. అండ్ ఇది బ్లౌజ్ అండి, మొత్తం కూడా వర్క్ వచ్చేసింది.
చూడండి ఈ బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్, చాలా బాగుంటుంది. దీని ఒరిజినల్ లుక్ అంటే మేడం కొంచెం ఇలా మనం ఫోల్డ్ చేసి పెడదాం.
అవును సార్, తెలుస్తుంది.
ఫోల్డ్ చేసి పెడితే దీని లుక్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది. చూడండి దీని లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
అవును.
ఇంక ఇందులో వచ్చే కలర్స్ ప్లస్ వడ్డనం బెల్ట్ కూడా ఉందండి. మళ్ళీ ఇచ్చోండి, వడ్డనం బెల్ట్ కూడా ఉంది ఫ్రీగా మీకు. ఇచ్చోండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్.
ఓకే సార్.
ఇలాగ ఆఫ్ వైట్, అబ్బా చూసారా, వైట్ అనేది పాపం మర్చిపోయారు అందరూ కూడా, చాలామంది గుర్తు చేసాం మేము.
వైట్ అదిరిపోయిందండి అసలు, సూపర్. అవును, ఇప్పుడు మళ్ళా మీరు గుర్తు చేస్తున్నారు.
ఇచ్చోండి, light light new new shades ఉన్నాయండి.
Okay, అవును సార్.
పిస్తా కలర్ అంటారు దీన్ని, లైట్ పిస్తా కలర్ అండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది సార్ కలరు.
చాలా సూపర్గా ఉంది లుక్,
అసలు కలర్స్ అలా పెడితే చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
చాలా బాగుంటుందండి.
అవును సార్.
క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది.
మరి cost sir?
Only 1080 rupees, 80, చాలా బాగుంటుందండి.
1080. Okay.
నెక్స్ట్ ఐటమ్ న్యూ ఐటమ్ అండి, న్యూ వెరైటీ కూడానా, చాలా బాగుంది. బ్లూలో ఓపెన్ చేద్దాం, ఆ బార్డర్ కూడా చాలా బాగుంది. చాలా ఫ్యాన్సీ న్యూ లుక్ ఐటమ్ అండి ఇది.
Okay sir.
అంటే ఇది మనం ప్యూర్ కోటా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉందండి. ఇది చూడండి,
ప్యూర్ కోటా సిల్క్ మీద మనకి కాపర్.
కాపర్ రిచ్ పళ్ళు ప్లస్ బార్డర్ ప్లస్ బూటా, ఫినిషింగ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందండి.
అవును.
ప్లస్ హెవీ బ్రాకెట్ బ్లౌజ్ కూడా చూడండి, Heavy brocade blouse అండి.
Okay sir.
అంటే ఇది మంచి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
ఓకే.
చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ ఇలాగ బార్డర్ మ్యాచింగ్ మేడం ఇలా పెడతాను, ఈజీగా అర్థమవుతాయి. అంటే ఇందులో చూడండి, ఇలా పెడితే మీకు బార్డర్, శారీ కలర్, కొంగు వచ్చే టజల్స్ అన్నీ మీకు క్లారిటీగా అర్థమవుతాయండి.
అవును సార్, తెలుస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది ఇది. చూడండి, చూసారా ఎంత బాగుందో. మళ్ళీ డిజైన్లు కూడా మారుతున్నాయండి.
ఓకే.
చూడండి, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది చూసారా, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డరు, సూపర్ ఉందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది పింక్ కలర్ కూడా.
మంచి పింక్. అవును.
ఇలాగ మీకు డిజైన్స్ కూడా మారుతాయి, ఇందులో మీకు కలర్స్ కూడా మారుతాయండి. మీకు ఇందులో ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు, ఒక సెట్ వైజ్ అనేది ఏమీ లేదు ఇది.
ఓకే.
అది ఓన్లీ 790 rupees, 790.
మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా sir? Only for 790.
మా చెల్లె కాస్ట్ కొంచెం బెంగ ఎక్కువ ఉంటుంది, తొందర కాస్ట్ చెప్పాను, కాస్ట్ చెప్పాను, కాస్ట్ చెప్పాను,
ఎందుకంటే సో జనాలు కూడా నేను వాళ్ళ ఫీలింగ్ నేను చెప్తున్నాను సార్. మీరు ఇక్కడ
అంతే అంతే. అంటే మీ ఫీలింగ్ ఇక్కడ మాకు తొందరగా తెలిసిపోతూ ఉంటుంది చాలా ఫాస్ట్గా.
అబ్బాయి ఇంత వెరైటీ చూపించాడు, ముందు రేట్ చెప్తే బాగుండు అనుకుంటారు కదా.
అది అది ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది చూడండి, సూపర్ రిచ్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ ఉంటుందండి, మొత్తం జరీ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డరు, సూపర్ కొత్త వెరైటీ.
ఓకే. కొత్త డిజైన్స్ అండి, కొత్త వెరైటీస్.
ఇది చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్లో కూడా
ఓకే. బ్లౌజ్ 1 మీటర్ వరకు ఇచ్చేసారు, హ్యాండ్స్కి చిన్న బోర్డర్.
జరీ బార్డర్ కూడా వస్తుందండి.
అవును sir.
Classy look, class colour, new colour, new colour కాంబినేషన్లో ఉందండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అలాగే ఉంటాయండి, చాలా డిఫరెంట్గా.
ఓకే.
ఇది కూడా బిగ్ బార్డర్, ఇలా లుక్ వైజ్గా ఇలా తెలుస్తుంది మీకు ఈజీగా. ఇలా పెడతాను చూడండి,
అవును, చిన్న సెట్టే వచ్చింది సార్,
చిన్న సెట్ 4 పీస్ ఓన్లీ. అందులో కూడా డిజైన్ చూసారా, ఇది చూడండి, ఈ డిజైన్ అద్దరిపోయింది, డిజైన్ చాలా బాగుందండి.
4 పీసెస్ ఓన్లీ. అవును,
చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
చక్కగా.
4 కలర్స్ కూడా టాప్.
అవును.
ఇంకా అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో ఇప్పుడు.
అవునా? మరి ఇది కూడా
మార్కెట్లో అయితే ఇది మేడం 800, 775, 800, 825 అలా అమ్ముతున్నారండి.
ఈజీగా ఉంది సార్.
ఈజీగా ఉంది ఇది.
అవును, మన దగ్గర 620, చాలా తగ్గిపోయింది ప్రైస్.
620 రూపీస్, 620.
ఓకే
నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చాలా బాగుంటుందండి. సూపర్ లుక్, చాలా బాగుంటుంది, క్వాలిటీ సూపర్. ఇది మెయిన్ నేను ఈ కాన్సెప్ట్లో మీకు ఈరోజు క్లారిటీ ఒకటి ఇస్తాను. ఆ క్లారిటీతోనే మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చండి. నేను చూపించే ఒక డిజైన్ కాదు, ఇందులో నా దగ్గర 50 డిజైన్లు రెడీగా ఉంటాయి.
okay, 50 designs.
Any time 50 designs.
First blouse and rich pallu.
Blouse ఇది కొంగు, రిచ్ పళ్ళు,
Sari అయితే చూస్తుంటే ఎంత బాగుందో తెలుసా, చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
శారీ డిజైన్ చాలా బాగుంటుంది చూడండి,
అండ్ శారీ కూడా చూడొచ్చు ఈ విధంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా గ్రాండ్గా ఉంది సార్ నిజంగా.
చాలా బాగుంటుంది లుక్. ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ ఇందులో మేడం చూడండి, ఇప్పుడు నేను 4 కలర్స్ చూపిస్తున్నాను. 4 కలర్ సెట్ మీకు తీసుకునే అవసరం లేదు.
అవునా?
ఇంక ఇందులో నా దగ్గర ఎలా ఉంటుందంటే డైలీ కలెక్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ రోజు వచ్చిన డిజైన్ నేను చూపిస్తున్నా, మళ్ళీ రేపు కూడా డిజైన్ వస్తుంది, ఎల్లుండి మళ్ళీ అలాగే డైలీ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే.
ఇవన్నీ డిజైన్స్ కూడా మా దగ్గర ఈ స్టాక్ అనేది మీకు ఫస్ట్ ఫ్లోర్లో పట్టు సెక్షన్లో రెడీగా ఉంటుంది. అక్కడ మీకు ఈ డిజైన్స్లో ఎన్నో డిజైన్స్ ఉంటాయి, అందులో మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసేసుకోవచ్చు మీరు.
అవునా? Super option.
ఇది మీకు 1 గ్రామ్ గోల్డ్ సెక్షన్లో ఉంటుంది. ఆ 1 gram gold సెక్షన్లో మీకు 1000 to 1100 రేంజ్లో, ఓన్లీ 1000 to 1100 అంతే, 1100 పైన కూడా కాదు.
Okay, 100 rupees variation అంతే.
అందులోనే మీకు అక్కడ ఒక 50-60 డిజైన్స్ ప్లస్ కొత్త కొత్త కలర్స్లో ప్యూర్ పట్టులో 20, 30, 40, 50 thousand rupees రేంజ్లో వచ్చే కలర్ రేంజ్లో వచ్చే అలాంటి కలర్స్, అందులో ఎలాంటి కలర్స్ వస్తాయి, మంచి హై లుక్ కలర్స్ వస్తాయి.
అవును,
అలాంటి లుక్ కలర్స్ అవైలబుల్గా ఉంటే ఓన్లీ 1000 to 1100 rupees రేంజ్లోని. ఇది కూడా
అది కూడా మళ్ళీ ఆప్షన్ ఇచ్చారు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అంతే.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చూడండి, కొన్ని 1000 రూపీస్, 1020, 1050, 1080, 1070 అలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉంటాయన్నమాట.
ఓకే
ఇదేమో ఈ డిజైన్ పర్టికులర్గా 1070 రూపీస్ ఉంటుంది మీకు రేట్ కూడా.
ఓకే, ఇంత ఆఫర్ ఇచ్చేసారండి మీకోసం, ఎంత ఆలోచిస్తున్నారో చూసారా సార్.
అంటే ఈ కాన్సెప్ట్లో మేము తెచ్చాం కదండి, అప్పటి నుంచి మా దగ్గర చాలా బల్క్గా తీసుకుంటున్నారు.
అవును. ఓకే
నేను మీకు నిజంగా చెప్తున్నాను, నాకు ఒక్కొక్క కలర్లోని 50 50, 40 40, 60 60 sarees single single colours మా అక్క చెల్లెలు ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తున్నారు అనమాట.
ఓకే, సింగిల్ కలర్లో.
సింగిల్ కలర్లోనే, సింగిల్ కలర్లో అంత అవైలబుల్. ఇప్పుడు అందాక చెప్పాను కదండి, 1000 ఆఫ్ sarees ఏమో మీకు ఆ 250 వెల్వెట్లో, అందులో నాకు ఒక కస్టమర్ ఫోన్ చేసి ఓన్లీ 1000 sarees నాకు ఆర్డర్ ఇచ్చారు.
ఓకే,
ఒక 5 కలర్స్లోనే ప్రతి కలర్లో 200-200 sarees కావాలి అంటే వాళ్ళ కాన్సెప్ట్ అక్కడ అలా సేల్ అవుతుంది అలాగనమాట.
ఆహా, ఓకే
అలాంటివి కూడా మీకు మా దగ్గర యూనిఫామ్గా, దాన్ని చాలామంది యూనిఫామ్ కూడా అంటారు, యూనిఫామ్గా ఒకటే కలర్ కూడా కావాలంటే ఏ ఐటెంలో అయినా మీరు మాకు 1 వీక్ టైం ఇస్తే అందులో కూడా మీకు ఫాస్ట్గా అందిస్తామండి.
Okay sir.
ఇక నాన్ స్టాప్ సేల్ ఐటమ్ చాలా బాగుంటుందండి.
ఓకే, అవును,
ఇదిగోండి స్టార్టింగ్లోనే బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్, ఇది కొంగు, శారీ డిజైన్, జరీ బార్డర్.
ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా చూడొచ్చు. బోర్డర్ చూడండి, జరీ బోర్డర్, షైనింగ్ బాగుంది సార్ ఈ సారీ.
ఈసారి బార్డర్లో షైనింగ్ బాగుందండి, చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి.
అవును,
ఈసారి చాలా బాగుంది, అందుకని రేట్ పెంచాం, ఇంకా తగ్గించేద్దాం, ఇంకా తగ్గించేస్తాం.
<laughs> ఇంకా తగ్గించేస్తారా? ఓకే.
ఇచ్చోండి, ఇది కూడా చాలా బాగుంది, కలర్
శారీ కాస్ట్ మాత్రం అదే శారీ లుక్ మాత్రం పెంచేశారు, రేటు తగ్గించేశారు.
పెంచేసాం. అది అంటే తక్కువ పిండిలో ఎక్కువ రొట్లు, అంటే పిండి ఎంత ఉంటే అన్ని రొట్లు అవుతారా?
ఓకే, <laughs> బాగా చెప్పారు.
అలా కాదు, లగన్షాలో పిండి తక్కువ ఉంటుంది, రొట్లు ఎక్కువ అవుతాయి. అంటే మీరు తీసుకెళ్ళి తక్కువ ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే, ఒక్క మాటలో ఎంత బాగా చెప్పారు సార్.
అది ఇది మేడం ప్రైస్ 650 రూపీస్, 650 సార్.
650. Okay sir.
ఇంకా next item crepe georgette non stop sale item అండి, చాలా బాగుంటుంది. ఇచ్చోండి, ఇది ఎలాగా మీకు రిచ్ పళ్ళు విత్ హెవీ టజల్స్, మొత్తం శారీ డిజైన్
Okay. సో ఇది పళ్ళు, మనకి శారీ మొత్తం డిజైన్ చూడొచ్చు. ఇంకా దీనికి ఇంకా మీకు ఫ్యాబ్రిక్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే.
చాలా బాగుంటుంది, అవసరమే లేదు, అందరికీ తెలుసు. Crepe georgette blouse border plus ఇందులో ఇంకా ఈరోజు నేను ఇచ్చే స్పెషాలిటీ ఏముంటుందంటే మీకు లాట్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాను ఇందులోని.
అవును,
ప్లస్ ఆప్షన్ ఏముందంటే ఇందులో కూడా మీకు మా అక్క చెల్లెలకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
అవునా?
చూడండి, ఇందులో చాలా ఉంటాయండి డిజైన్లు, సూపర్ ఉంటాయి డిజైన్స్, కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇచ్చోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగున్నాయి. ఇచ్చోండి, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది.
ఓకే సార్.
ఇచ్చోండి, బ్లూ కలర్ ఇలాగా అడ్డం లైన్స్లో. క్వాలిటీ ఒకటే ఉంటుందండి, కానీ డిజైన్లు మారుతుంటాయి.
డిజైన్స్ వేరే ఉంటాయి.
మీ క్వాలిటీ అయితే ఒకటే, డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే ఓకే,
ఇదిగోండి, ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చితే, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. ఆ కలర్ బార్డర్ని మీకు మగ్గం వర్క్ బ్లౌజులు కూడా కావాలంటే ఆ బ్లౌజ్ సెక్షన్లోకి వెళ్ళి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మీరు తీసుకోవచ్చు ఈజీగా, ఒకటే దగ్గర మీకు
తీసుకోవచ్చు ఒకటే చోట. ఇన్ని ఆప్షన్స్ మీకు ఎక్కడ దొరుకుతాయండి? మన న్యూ లగన్షా శారీస్లోనే ఇన్ని ఆప్షన్స్ అనేవి మీకు దొరుకుతాయి.
లగన్ షా శారీస్లో.
సో ఈరోజు కలెక్షన్ కూడా చూసారు కదా చక్కగా.
ఇది మీకు ప్రైస్ కూడా madam only 950 rupees, only 950.
950. అంతకుముందు 1300 రేంజ్ ఉండేది కదా సార్.
1300 1350 రేంజ్ ఉండేది.
అవును
ఈసారి మనం ఓన్లీ 950 రూపీస్లో అది కూడా చాయిస్ ఇస్తున్నాం. అప్పుడైతే అది సెట్ వైజ్ కూడా ఉండేదండి.
అవును.
ఇంకా కలెక్షన్స్ ఇలాగా డైలీ వస్తూనే ఉంటాయండి. ఇక్కడ పట్టులో, ఫ్యాన్సీలో, క్యాట్లాగ్స్లోని.
ఓకే.
ఈరోజు మీకు క్యాట్లాగ్ కలెక్షన్ అయితే అంతగా నేను చూపించలేదు, కాకపోతే క్యాట్లాగ్ కలెక్షన్స్ డైలీ నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయండి.
అవునవును.
New collections, new varieties, new models.
okay,
అందరూ కూడా మా అక్క చెల్లెలకి చెప్తాను, మీరు దగ్గరలో ఉన్నారు, చాలా ఈజీగా రావచ్చు. ఎండలకి కూడా రావచ్చు అనుకుంటున్నారంటే షాప్కి రండి. ఎండలకి వేడికి తట్టుకోకుండా రాలేకపోయినా పర్వాలేదు, మీరు స్క్రీన్ పైన Online screen పైన కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసుకుని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
హ్యాపీగా online.
ఇంకా వస్తే ఏంటంటే చాలా రకాలు ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి, అవి కూడా మీరు చూసి తీసుకోవచ్చు.
Okay sir, thank you sir.
Okay, thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.